జగిత్యాల జిల్లా మెట్పల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన కోరుట్ల నియోజకవర్గం ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గత టిఆర్ఎస్ ప్రభుత్వ నియోజకవర్గ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు టీడీపీ బోర్డు మెంబర్ గా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి చెందిన నూట యాభై వివిధ దేవాలయాల అభివృద్ధి కొరకు మరియు జగిత్యాల జిల్లాలో గల ఎనభై ఐదు దేవాలయాలకు నిధులు మంజూరు చేయించిన విషయం అందరికీ విధితమే కానీ నియోజకవర్గంలో కొందరు కాంగ్రెస్ నాయకులు జువాడి బ్రదర్స్ తాము మంజూరు నిధులు చేయించామని ప్రొసీడింగ్ సిటర్స్ అందిస్తూ ఫోటోలకు ఫోజులు ఇవ్వడం విఠూరంగా ఉందని వేరొకరు చేసిన మంచి పనిని తాము చేసినట్టు గొప్పలు చెప్పుకోవడం కాంగ్రెస్ నాయకులకు కొత్త కాదని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు కావస్తున్న ఆర్థిక అభివృద్ధిలో ప్రజలకు చేసింది ఏమీ లేదని సొంత ప్రయోజనాల కొరకు పార్టీలు మారుతున్న నాయకులకు ప్రజల త్వరలోనే గుణపాఠం చెప్తారని అన్నారు ఇరవై ఆఖరికి బాధాకరం ఏంటంటే నేను మా వాళ్ళు నేను ఒక లోకల్ కొందరు మన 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 నాయకులు కొందరు పార్టీ మారినారు కదా కొందరు ఈ మధ్య వాళ్ళని కూడా విదేశారో గారికి టెంపుల్కి మన నాయకులు ఎవరైతే కొందరు మారినారో నిన్న నిన్న పెట్టినారంటే సోషల్ మీడియాలో పెట్టినారంట థ్యాంక్ యూ నరసింహరావు గారు అండ్ కనిపేట్ కృష్ణారావు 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 మీరు థ్యాంక్ యూ మాకు ఇది ఇచ్చినందుకు అంటే ఆ నాయకులు కూడా ఆఖరి విదేశారావు గారి తిరుపతి దర్శనం చేయించిందంట మా వాళ్ళు నాకు ఇప్పుడే ఆఖరికి తిరుపతి దర్శనం ఎమ్మెల్యే గారిని అంతకుముందు మనకైతే ఎమ్మెల్యే సారోగా చెప్పింది అండి బాలకరణ ఏంటంటే ఇ ఆ రాజకీయాలు చిల్లర రాజకీయాలు ఉందాగా నువ్వు చెప్పి నాకు చెప్పింది నేను ఇంకొకటి మన ఆఫీసర్లో ఫోన్ చేసి ఈ కాంట్రాక్ట్ మావులకి అని చెప్పింది ఏది ఈ ప దేవుణ్ణి పైసలు కూడా మావులకి పై ఇవి ఆ ఫండ్ ఇంత నీచమైన రాజకీయం ఉంటే వందకు వంద శాతం నేను చెప్తాను ఇది నరసింహరావు గారి పని కూడా కాదు నేను గ్యారంటీ చెప్తున్నాను మీకు ఆయన ఇంత దిగజారి ఆయన ఇంత జరిగారు కూడా ఇదంతా ఈ పిల్ల చేస్తా చేసినంతా వాళ్ళ తమ్ముడు అని పేరు మన పిలుస్తున్నారు పిల్లకాయ చేస్తారు అన్ని పిచ్చి పిచ్చి పనులు పిచ్చి చేస్తలు ఎవరు చెప్తున్నారు ఆయన పాపం ఆయన మూడు సార్లు ఓడిపోవడం వాళ్ళ నాన్న రెండు సార్లు ఓడిపోవడానికి కారణం కూడా ఈయన చేసే పిల్లి చేస్తా నాటకాలు ఇక్కడ కూర్చొని కాన్స్టిటెన్సీలో అన్ని పిల్ల పని చేస్తూ ఉంటాడు పిచ్చి పనులు తప్ప ఒక్క మంచి పని చేయడం దాని మంచి పని చేసిన పని చెప్పి ఇంకొకటి విద్యాసాగరావు గారు పది లక్షలు తీసుకొచ్చి ఒక్కొక్క టెంపుల్ దా మళ్ళీ నేను కూడా సన్ని నువ్వు ఇరవై లక్షలు తీసుకురా మనకి ఇంటికి పోదాం ఆ పనులు చేయి తప్ప పనికిరా అని వాళ్ళందరిని పోయి ఒక ఫోటో దిగడము వాళ్ళే బాధపడుతున్నారు నేను కూడా కాదు ఇప్పుడు ఎవరికైతే ఫోటో నిన్న ఇచ్చినాడో ప్రసూని కాడు సార్ నాన్నగారు ఇస్తే గిన్న వచ్చి ఫోటో దిగుతున్నాడు సార్ వాళ్ళు ఫోన్ చేసి నేను నిజంగా సార్ ప్రెస్ట్ పెట్టద్దనుకో నేను వద్దయా అంటే అందరు ఫోన్ చేసి సార్ అన్ని గివే పిల్ల పని చేస్తుంటాడు గది పనులు చేస్తుంటాడు సార్ దేవుని తోడు కాబట్టి మీకు తప్పకుండా పెట్టాలి ప్రజలకు కూడా తెలవాలి దేవుడు వీళ్ళని ఎప్పటికీ ఇలానే దూరం పెడతారు రాజకీయంలో చూడాలి అనుకోరికి దేవుడు వీళ్ళని ఎప్పుడు వీళ్ళతో సహకరిస్తాడు వీళ్ళకు అని చెప్పి చెప్పినారు కాబట్టి ప్రెస్ మీట్ పెట్టండి మీ అందరి అనుభవంలో ఉంది నిజంగా నేను చెప్పాను అసలు నిజంగా నేను కూడా ఇప్పుడు అనుకున్నాను యాక్చువల్ నేను ఎందుకు చెప్పడం వాళ్ళే పొద్దున్న రాస్తారు ఇవన్నీ చేసింది విదేశారు అని నాకు తెలుసు ప్రెస్ కూడా రాస్తారని చెప్పి కానీ చెప్పడం నా బాధ్యత కాబట్టి మీ అందరికీ చెప్తా ఉన్నా దయచేసి కృష్ణారావు గారు పదండి మీ ప్రభుత్వం ఉంది ఇవాళ అభివృద్ధి కోసం కొరుట్ల కాంక్షలుగా అభివృద్ధి చే కోసం ఇద్దరం కలిసిపోదాము మీరు ఏం ఫండ్ తీసుకొస్తారో నేను కూడా మీతో వస్తాను మీరు కూడా సహకరించండి మంచి పని చేయండి తప్ప కనీసం అంత కష్టపడి ఆ విద్యాసాగర్ రావు గారు అంత కష్టపడి రెండు సంవత్సరాలు వెనుకబడి లిటరీ రెండు సంవత్సరాలు వెనుక పడరు వాడు ట్వంటీ వన్ టు ట్వంటీ త్రీ ఈ టెంపుల్ శాంక్షన్ కోసం వెనుకబడి అక్కడ టీడీటి చైర్మన్ అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని అప్పుడున్న ఈ గారిని ధర్మారావు గారిని పట్టుకొని ఇన్ని చేస్తే మీరు పోయి ఒక చిన్నగా పాపం వాళ్ళ ప్రభుత్వాధికారులని ఆ ఎండోమెంట్ ఆఫీసర్లు సతాయించి వాళ్ళ దగ్గర ఒక ప్రొసీడింగ్ కాపీ తీసుకొని పోతే మీకు ఏమన్నా మంచి అది దయచేసి ప్రెస్ ద్వారా ప్రజలు చెప్తా ఉన్నాను మీ పాపం విద్యాసాగర్ గారు వారికి మోస్ట్ ఫేవరెట్ సబ్జెక్ట్ ఇది మీ అందరికీ తెలుసు గుడులన్నా గుడుల నిర్మాణం అన్న గుడుల దైవ దర్శనం అన్న ఇక్కడ నుంచి నేనే కాదు ఇంతమంది చెప్పినట్టు మీరు కూడా ప్రెస్ మిత్రులు కూడా నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఎనభై శాతం మంది పోయినారు నాకు తెలుసు నువ్వు పోయిన వాళ్ళే ఆయుషా నువ్వు ఒకరుశాను ఒకే అందుకని నిన్నే అడిగి తెలుస్ నాకు తెలుసు నైన్టీ పర్సెంట్ వన్ పర్సెంట్ నినే నేను అన్నిటికంటే బాధాకరం ఏంటంటే చెప్తుంది కదా పొద్దున్నే ఆ నాయకులు ఎవరైతే పెట్టినరో వాళ్ళు కూడా విద్యాసావు గారు తీసుకొని తిరుపతి వాళ్ళు కూడా దర్శనం చేయించిన విద్యాసారావు గారు సో దయచేసి దేవుని దగ్గర ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు చేయకండి మీరు చాలా వరకు అక్కడ ఎవరైతే మీరు ఇచ్చినారో వాళ్ళ మనభావాలు దెబ్బతిన్నాయి ఆఖరి ఎందుకంటే వాళ్ళకు కూడా దేవుడు అంటే వాళ్ళకు కూడా భయం భక్తి ఉంది ఎవరైతే నిన్న ప్రొసెది ఆడకు తీసుకున్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు విదేశ కూడా చేసిన పని ఈయనొచ్చి ఈయన ఫోటోలు దిగడం ఏంటి మాకే బాధ్యత ఫోటోలు దిగడం కానీ మా గత్యంత్రం లేక ఫోటోలు దిగుతున్నాం అన్న పరిస్థితి వచ్చింది కాబట్టి దయచేసి నిజాయితీగా పనిచేయండి మంచి పనులు చేద్దాము కలిసిమెలిసి పనులు చేద్దాము ఇప్పుడు ఉదాహరణకు నేనే చెప్తాను ఇప్పుడు అంతకుముందు ఇప్పుడు ఇంకొక సమాచారం మా మున్సిపల్ వంటలు కూడా అంతకుముందు మన ప్రభుత్వంలో పదిహేను కోట్లు ఒక్కొక్క కా మున్సిపాలిటీకి పదిహేను కోట్లు టీఎఫ్ఐడిసి ఫండ్ అప్పుడు శాంక్షన్ అయింది లాస్ట్లో ఈ ప్రభుత్వం రాగానే కొన్ని రోజులు స్టాప్ చేయమని చెప్పి చెప్పినారు టీఎఫ్ఐడిసి ఫండ్స్ సో ఇప్పుడు మీ ద్వారా సమాచారం దానికి కిషోర్ దానం కిషోర్ గారికి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ గారికి అట్లానే ఈ ప్రభుత్వాన్ని కూడా మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను మళ్ళీ మా పాత ఫండ్ని మళ్ళీ రిలీజ్ చేసి ఇప్పుడు తొందరలోనే వచ్చే వారంలో మళ్ళీ ఆ వర్క్ శాంక్షన్ బర్క్ స్టార్ట్ చేయమన్నారు కాబట్టి ప్రభుత్వానికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అంతముందు ఫండ్ ఆపలేదు ఇట్లాంటి పనులు చేద్దాం కలిసి కానీ నేను ఫండ్ ఇది గుంజుకొస్తాను ఇది నేను ఇది పోయి ఇది ఇచ్చేస్తా నేను ఫోటో దిగుతా ఆ అధికారులను బెదిరియడము దేవుని ఫండ్ కూడా నువ్వు అధికారులు బెదిరించి వీళ్ళకి వర్క్ ఇవ్వ దేవుని ఫండ్ దేవుని ఫండ్ ఎవరికది టెంపుల్ కమిటీ ఉంటుంది ఆ టెంపుల్ కమిటీ ప్రెసిడెంట్ ఉన్నాడు వాళ్ళందరూ కలిసిమెలిసి చేసుకునే పని కానీ దాన్ని కూడా వాళ్ళని బెదిరియడం దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఇలాంటి పని చేయకండి ఇలా ఆఫీసర్లని బెదిరియడము ఇలాంటి అబద్ధ ప్రచారాలు దేవుడి మీద అబద్ధ ప్రచారాలు దయచేసి చేయకండి అని చెప్పి కృష్ణారావు గారు రిక్వెస్ట్ చేస్తున్నాను వందకు వంద శాతం నర్సింహరావు గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మీ తమ్ముడిని కొద్దిగా అదుపులో పెట్టండి ఇప్పటికే మీకు చాలా నష్టం జరిగింది ఈ మనిషి వల్ల సో దయచేసి నేను అదుపులో పెట్టాలని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతూ మళ్ళొకసారి ఈ అవకాశం ఇచ్చిన రస్మితులందరికీ ధన్యవాదాలు పేరు నమస్కారం ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ప్రత్యేకత ఉంది నిజానికి చాలామంది నా ప్రెస్ మీట్ ఫోన్ చేసినారు మా నాయకులు ఫోన్ చేసిండ్రు చాలామంది ఫోన్ చేసి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టండి సార్ ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పినారు నాకు నిజానికి ఒక పిక్చర్ చేసినప్పుడు నిజంగా అవసరం లేదు ప్రెస్ మీటు ఇక మా చాలామంది మా నాయకులు మా ప్రెస్ మిత్రులు అన్నిటికంటే ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేసింది చాలామంది సరే మీరు పెట్టండి సార్ ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడించారు మీ అందరికీ కూడా ఇక్కడున్న నాకు తెలిసిన నా ప్రెస్ మిత్రులందరిలో కూడా చాలామంది మన గత శాసనసభ్యులు విద్యాసాగర్ రావు గారు టీడీటి బోర్డు మెంబర్ ఉన్నప్పుడు మీరు కూడా చాలామంది మీకే కాకుండా మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలామందికి తిరుపతి తీసుకెళ్ళడం జరిగింది మీ అందరికి కూడా మీ అనుభవంలో ఉంది నేను చెప్పాల్సిన అవసరం లేదు మీ అందరి అనుభవంలో కూడా ఇంకొక విషయం ఉంది అప్పుడు గత శాసనసభ్యులు ఎమ్మెల్యే విజయసాగర్ గారు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు టీటీటీ బోర్డు మెంబర్ ఉన్నప్పుడు ఇక్కడ చాలా టెంపుల్స్కి సర్వే చేయించి అక్కడ టీటీడీ నుంచి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఫండ్ కూడా పెట్టడం మీ అందరికీ అనుభవంలోని మీ అందరికి తెలుసు మీ మీ అందరికి కూడా నిన్న ఒక కాంగ్రెస్ నాయకుడు అచ్చిన నిజానికి చెప్పాలంటే పాత సామెత్యం కదా నవ్విపోదురు కాక అన్నట్టు ఒకటే నాయకుడు కాంగ్రెస్ నాయకులను అంటే నేను ఒకటే ఒకడు పిల్ల చేష్టలు పిల్లకాయ వేషాలు పిల్లకాయ వేషాలు ఒక నాయకుడు కాంగ్రెస్ నాయకుడు నేను పోయి అందరికీ పాపం గ్రామాలకు వెళ్ళి రండి మీరు రండి రండి అని చెప్పేసి మీకు ప్రొసీడింగ్ ఆర్డర్ అని చెప్పి తిరుపతి తిరుపతి దేవస్థానం ప్రొసీడింగ్ ఆర్డర్ అని చెప్పి ఇవ్వడం జరిగింది మీ అందరు అనుభవంలో ఉంది ఉదాహరణతో సహా మీకు చెప్తాం మీకు డేటెడ్తో సహా లెవెన్ టూ ట్వంటీ త్రీ అప్పుడు విద్యాసాగర్ గారు బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఫర్ శాంక్షన్ ఆఫ్ ఫండ్స్ ఫర్ టెంపుల్స్ అండ్ మెట్పెల్లీ అని కోరుకుంటున్నా అని చెప్పేసి ఆ రోజు వారికి ఇవ్వడం జరిగింది ఈ డిస్కషన్ యాక్చువల్లీ వారైనా అయినా వెంటనే స్టార్ట్ అయింది అప్పుడు సుబ్బారెడ్డి గారితో రిక్వెస్ట్ చేస్తే సుబ్బారెడ్డి గారు శ్రీవాణి ట్రస్ట్ స్పెషల్ ట్రస్ట్ శ్రీవాణి ట్రస్ట్ అని ఏంటంటే ప్రతి ఒక్కరు చూస్తుంటారు మంది పదివేల రూపాయలు పెట్టిపోతూ ఉంటారు దానికి ఆ ట్రస్ట్ ద్వారా డబ్బులు అని చెప్పేస్తే అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద టీడీ బోర్డు మెంబర్కి రిక్వెస్ట్ మీద ఎస్ మేము టెంపుల్స్ అన్నిటికీ శాంక్షన్ చేస్తామని చెప్పి చేయడం జరిగింది వారు ఈఓ గారు ఇమీడియట్లీ శాంక్షన్ అని చెప్పి ఎప్పుడు ఇది లెవెన్ టూ ట్వంటీ త్రీ రోజు చేసిందా లెటర్ ఆ తర్వాత ఇమీడియట్లీ మీరు చూస్తే సిక్స్టీన్ ఫైవ్ ట్వంటీ త్రీ అంటే మేలో ఇమీడియట్గా ఇక్కడ అనిల్ గారు సెక్రటరీ టు గవర్నమెంట్ అప్పుడు రెండో మంది ది గవర్నమెంట్ అనిల్ కుమార్ గారు ఇమీడియట్గా ఇక్కడ కమిషనర్ గారికి ఇమ్మీడియట్లీ స్టార్ట్ ది ప్రాసెస్ గివ్ దెమ్ పర్మిషన్ టు డూ దట్ అంటే ఎందుకంటే ఇక్కడ ఎండోమెంట్స్ వాళ్ళు ఏం చేయాలంటే ఇదంతా మన గవర్నమెంట్ సంబంధం లేదు కానీ ఇక్కడ గవర్నమెంట్ ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏం చేయాలంటే ఎగ్జిక్యూషన్ వాళ్ళు ఫండ్ ఇచ్చేదంతా టీటీటీ బోర్డే ఇక్కడ వీళ్ళు ఎగ్జిక్యూషన్ అప్పుడు గా కమిషనర్ గారు మన సెక్రటరీ గారు కమిషనర్ రాసి ఇమీడియట్లీ స్టార్ట్ ది డ్యూ ప్రాసెస్ అని చెప్పి ఇవ్వడం జరిగింది దిస్ ఇస్ ఆన్ డేట్ సిక్స్టీన్ ఫైవ్ ట్వంటీ త్రీ ఆ తర్వాత నెక్స్ట్ సీరియస్ డెట్ మీకు మీకు జిరాస్ కూడా ఇస్తాను మీకు ఇది అనిల్ గారు నెక్స్ట్ గా అక్కడ జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి దిస్ ఇస్ డేటెడ్ నైన్టీన్ ఫైవ్ అండి సిక్స్టీన్ రోజుమో ఇక్కడ కమిషనర్ గారికి చెప్పినారు ఇమీయట్గా యాక్షన్ స్టార్ట్ చేయండి అక్కడ కమిషనర్ గారు అక్కడ జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి ఇమీడియట్గా నైన్టీన్ ఫైవ్ రోజు ఇమీడియట్లీ వీఆర్ గివింగ్ యూ ది న్యూ ప్రాసెస్ ప్లీజ్ స్టార్ట్ దొకేషన్ ఆఫ్ ఫండ్స్ వీ విల్ టేక్ ఆఫ్ ద నెససరీ థింగ్స్ ఇక్కడ ఓన్లీ మనం చేయాల్సిన అంటే ఎగ్జిబ్యూషన్ ఇది చేసినారు ఆ తర్వాత మీరు చూస్తే లెవెన్ ఎయిట్ అంటే ఆగస్టులో నైన్టీన్ ఫైవ్ ఇది ఆగస్ట్ ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఇవాళ ఇది జరిగింది రామనాథం గారు అని చెప్పేసి వాళ్ళ ఆఫీసర్ మీరు చూసుంటారు అప్పుడు ప్రతి ఒక్క గుడి వాళ్ళు మన ఊరు వాళ్ళు అంగరంగ వైభవ వైభవంగా వీళ్ళందరిని ఎదుర్కొని ఎందుకంటే వీళ్ళు అక్కడి నుంచి వచ్చినారు తిరుపతి తిరుపతి దేవస్థానం నుంచి వచ్చినారు పాపం మీరు కూడా చూసినారు అప్పుడు ఫోటోలు తీసినారు మీరు కూడా చాలా మంది రోజు పేపర్లో వేసినారు మీరు కూడా వాళ్ళు వస్తే వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళందరికీ సన్మానం చేసి ఇదంతా ఇప్పుడు మే నుండి ఆగస్ట్ మధ్యలో జరిగింది అన్ని టెంపుల్స్కి వాళ్ళు జియో ట్యాగింగ్ చేసి అన్ని టెంపుల్స్ ఎస్టిమేట్ చేసి అన్ని టెంపుల్స్ ఫోన్ నంబర్స్ తీసుకొని టెంపుల్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఆధారాలు తీసుకొని అప్పుడు ఇదంతా ప్రాసెస్ ఒక మూడు నెలల పాటు వీరు రామనాథం గారు వాళ్ళ డీఈలు వచ్చినారు నుంచి ఎక్కడి నుంచి టీటీడీ నుంచి ఆంధ్రప్రదేశ్ టీటీడీ నుంచి వీళ్ళందరూ రావడం జరిగినప్పుడు ఇది అప్పుడు తీసుకున్న తీసుకొని ఎగ్జాంపుల్స్ ఆ తర్వాత లెవెన్ ఎయిట్ ట్వంటీ త్రీ ఆగస్టు బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసేసినారు ఎక్కడ మన తెలంగాణ బికాస్ అక్కడి నుంచి డబ్బులు పడాలి కదా ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి కదా బ్యాంక్ అకౌంట్ అప్పుడు ఓపెన్ చేయడం కూడా జరిగింది బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఈ మధ్యలో మీరు చూస్తే ఇది నెంబర్ ఆఫ్ టెంపుల్స్ శాంక్షన్ నెంబర్ ఆఫ్ టెంపుల్స్ శాంక్షన్ అని ఎన్ని మందిరాలు శాంక్షన్ చేసిన టీడీటీ వాళ్ళు అని చెప్పి దీనిలో దీనిలో మీరు చూస్తే జగిత్యాల జిల్లా మొత్తం నూట యాభై తొమ్మిది అండ్ ఫిఫ్టీ నైన్ మొత్తం దాంట్లో కేవలం జగిత్యాల జిల్లా మీరు చూస్తే ఎనభై ఐదు మొత్తం స్టేట్లో నూట యాభై తొమ్మిది మనం చేసిన చేస్తే దాంట్లో యా ఎనభై ఐదు కేవలం జగిత్యాల జిల్లా ఇంకొక అత్యధిక జిల్లా ఏంటంటే నాగర్ కర్నూలు జిల్లా యాభై ఒకటి ఎందుకంటే రెడ్డి గారని వారు కూడా అప్పుడు కేసీఆర్ గారు బోర్డు మెంబర్ చేసినారు అక్కడ మీకు తెలుసుకో జీవన్ రెడ్డి గారని ఎంఎస్ఎన్ ల్యాబ్స్ అయినా ఆయన యాభై ఒకటి అక్కడ ఎనభై ఐదేమో మన జిల్లాలో మిగతా అక్కడ ఇక్కడ ఒకటి రెండు మూడు తప్ప మొత్తం మన జిల్లాలో వచ్చినాయి దాంట్లో ఎనభై ఐదులో యాభై ఏడు కేవలం మన కొన్ని అప్పుడు మాజీ మంత్రి గారు ఎవరు ఈశ్వర్ గారు అడిగితే ధర్మపురిలో అంతకుముందు గత మన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సంజయ్ గారు అడిగితే కొన్ని జగిత్యాల కాన్ఫరెన్స్లో కొన్ని సో మొత్తం కలిపి ఎనభై ఐదు కేవలం మన జగిత్యాల జిల్లాలో మొత్తం రాష్ట్రంలో నూట యాభై ఎందుకంటే అప్పుడు మీద ఎలా విషయం ఉంది విద్యాసాగర్ రావు గారికి కలుపుల గుడులు అంటే ఎంత ప్రేమనో ఎంత అభిమానమో మీకు తెలుసు అందుకని వెనకాల పడి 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 చేస్తే ఇది అయింది ఇది ఇది ప్రాసెస్ ఆ తర్వాత ట్వెల్వ్ టెన్ ట్వెల్వ్ ట్వెల్వ్ అంటే అక్టోబర్ లోనే వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చినారు ప్లీజ్ స్టార్ట్ ద ప్రాసెస్ ఇమీడియట్లీ డబ్బులు కూడా ఇమీడియట్లీ శాంక్షన్ అయిపోయింది